ఐక్యత! పోరాడే తీరుతాం, సాధించే తీరుతాం, సాధించే తీరుతాం. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు
చెట్ల కింద పుట్ల కింద ఉండాలి ఎందుకు?
తీసుకోవాలి, కార్మికులు తీసుకోవాలి,
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. తొలగించిన కార్మికులు వెంటనే విధుల్లో తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి,
కాంట్రాక్ట్ కార్మికులు విధుల్లో వెంటనే విధుల్లో తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
ఏ ఒక్కరిని ఉపాధి తీయకూడదు, ఏ ఒక్కరిని తొలగించొద్దు, ఏ ఒక్కరిని తొలగించొద్దు, మా హక్కులు తొలగించొద్దు.
తీయకూడదు, తీయకూడదు.
వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సోదరులారా, నిన్న రీజనల్ లేబర్ కమిషన్ ఆఫీసులో మన ఉక్కు కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నాయకులతో చర్చలు జరిగాయి. యాజమాన్యం ఏమనుకుందంటే ఈ చర్చలు చర్చలాగా చేసి సమస్య పరిష్కారం కాకుండా చేస్తే కార్మికులు భయపడి నిరుత్సాహపడి అందరూ లైన్ కట్టి అందరూ ఈరోజు డ్యూటీకి వెళ్ళిపోతారని చెప్పి యాజమాన్యం కళ్ళగంది. కానీ ఆ కళ్ళని కళ్ళ చేస్తూ నిన్న చర్చల్లో సఫలం కాకపోయినా సరే మా పోరాటం ఆపం, మేము లోపలికి వెళ్ళే వరకు, బయట లోపలికి తీసుకెళ్లే వరకు ఉపాధి రక్షించుకుని పోతారని చెప్పి మీ అందరూ ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం భాగస్వాములయ్యారు. కాబట్టి మీ అందరూ కూడా విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల జేఏసీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. గొప్ప విషయం ఏంటంటే, నేను కూడా గత వారం రోజుల నుంచి మీ శిబిరం దగ్గరకు వస్తున్నాం, వివిధ కార్యక్రమాలు చేస్తున్నాం. మీతో పాటు మీకు అండగా జిల్లాలో అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ వారం రోజుల్లో మన శిబిరం దగ్గరకు వచ్చినటువంటి కార్మికుల సంఖ్య కన్నా ఈ రోజు కొన్ని వందల మంది పెరిగారు ఇక్కడ ఈ ముట్టడి కార్యక్రమానికి. అదే మన విజయం చెప్పి చెప్పదలుస్తున్నాం.
కాబట్టి మన పోరాటం విజయవంతం అవుతుంది, అది తీరుతుంది. ఎందుకంటే మనది న్యాయ పోరాటం, న్యాయ పోరాటం అంటే ఇది పోలీసు వారు సహకరిస్తారని చెప్తున్నారంటే కారణం ఏంటి? అది కాంట్రాక్ట్ కార్మికులు 10 సంవత్సరాలు పనిచేసి 30 సంవత్సరాలు పనిచేసి వేల మందిని ఉపాధి తొలగించి బయటికి నెట్టేసి గంటేస్తే వారి కుటుంబాలు ఏం కావాలి, వారి జీవితాలు ఏం కావాలి? కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులు చేసే సమ్మె న్యాయమైందని చెప్పని అందరూ అంగీకరిస్తున్న విషయం. పర్మనెంట్ ఎంప్లాయీకి విఆర్ఎస్ పెట్టినా ఫైనాన్షియల్ రిటైర్ అయినా సరే లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆదాయం ఉంటుంది. ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులు ఏం చేస్తున్నారు? నిర్దాక్షిణ్యంగా 15 రోజులు కార్మికులు తొలగించి ఒక్క రూపాయి కూడా చేతులు పెట్టకుండా, నష్టపరిహారం ఇవ్వకుండా, అదనపు ప్యాకేజీ ఇవ్వకుండా గేటు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఈ దుర్మార్గం కాదా పడుతున్నాం, దుర్మార్గం కాదా? గట్టిగా దుర్మార్గం కాదా? దుర్మార్గం. ఎందుకంటే VizagSteelPlant లో కాంట్రాక్ట్ కార్మికులు కూడా పర్మనెంట్ ఎంప్లాయ్ చేసే పనులు అంతకన్నా కష్టపడి కష్టపడి ఈ రోజు విధులు చేస్తున్నారు. మరి కార్మికులు ఆదుకోవాల్సిన బాధ్యత యాజమాన్యం లేదని అడుగుతున్నాం, ప్రభుత్వం లేదని చెప్పి అడుగుతున్నాం. మీకు బాధ్యత ఉంది కాబట్టి ఆ బాధ్యత నిర్వర్తించమని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. బయటకు ఏం ప్రచారం చేస్తున్నారండి? బయటకు ఏం ప్రచారం చేస్తున్నారు?
పోలీసు వారు కూడా యాజమాన్యంతో మాట్లాడించి మీరు రండి చర్చలు పెట్టండి అని చెప్పి చెప్తే ఎప్పుడు కూడా సీజీఎం స్థాయి, జిఎం స్థాయి వచ్చేవారు చర్చలకి. ఎంతమంది ఇన్ని వేల మంది రోడ్డు మీద ఉంటే ఒక చిన్న మేనేజర్ స్థాయి అధికారిని పంపించారు. వెంటనే కార్మిక సంఘాలన్నీ తిరస్కరించాయి. మీరు డిసిజన్ తీసుకోగలరంటేనే చెప్పండి, లేకపోతే వదిలేండి అని చెప్పాం. వెంటనే డిపి స్థాయో లేకపోతే సిఎండి గారి స్థాయో డైరెక్టర్ పర్సనల్ గారి స్థాయో వచ్చి మాట్లాడతానంటేనే కూర్చుంటామని చెప్పి వచ్చేసాం. కాబట్టి ఒకసారి మీరెవరు నిరాశ చెందొద్దు. లోపల పనిచేస్తున్న వాళ్ళు కూడా చాలా మంది బయటకు వచ్చేస్తున్నారు. చాలా మందిని చూసాం. నిన్న మొన్న డ్యూటీకి వెళ్ళిన వాళ్ళు, ఈరోజు ఉదయం వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ వస్తున్నారు. దయచేసి మనం ఒక్కసారి మరి డిపార్ట్మెంట్ కూడా సహకరిస్తుంది కాబట్టి మనం నిరాహార దీక్షలో కూర్చున్నట్టుగా మనకు ఉద్యోగం పోతుందంటే మనకు తిండి లేనట్టుగా, మనతో పాటు మన భార్య పిల్లలకి, తల్లి తండ్రికి కూడా తిండి లేనట్టుగా, ఆ తిండి ఇక్కడే మనకు లేదని చెప్పేసి అని మనం ఖాళీ మంచినీళ్ళు తాగండి. మనం దీక్షలోనే ఎవరు కూడా ఇక్కడి నుంచి కదలకూడదు, ఇక్కడే కూర్చుందాం. ఎండైనా వానైనా వర్షమైనా మేనేజ్మెంట్ వచ్చి మొత్తం ఇప్పుడు డిలీట్ చేసినటువంటి 1480 మందిని అదే విధంగా ఎవరిని కూడా డిలీట్ చేయమని చెప్పేసి అని యాజమాన్యం చర్చలు జరిపి చెప్పేదాకా కూడా ఎవరు కూడా దయచేసి వెళ్ళొద్దని చెప్పేసి అని మనం చేస్తాం. దానికి సిద్ధమేనా అందరూ?
సిద్ధమేనా?
సిద్ధమే.
ఇంకా చెప్పండి, లోపల ఉన్న వాళ్ళు కూడా వస్తారు. అవసరమైతే లోపల ఇంకా బాగా పనిచేసుకోమంటాం వాళ్ళ కోసం మనం వచ్చి తిండి తిప్పలు మానేసి ఇక్కడే చచ్చిపోదాం. అప్పుడైనా సరే వాళ్ళందరూ బయటకు వస్తారు. దయచేసి మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఏమి కూడా మంచినీళ్ళే తాగుదాం, ఇక్కడే కూర్చుందాం, సమస్య పరిష్కారం అయ్యేదాకా.
యంత్రాంగం కూడా మనం ఏం చేయలేదని చెప్పి సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. మన శాంతియుతంగా అవసరమైతే గతంలో 32 మంది ప్రాణత్యాగాలు చేసినటువంటి స్టీల్ ప్లాంట్ కి కాంట్రాక్ట్ లేబర్ కూడా ప్రాణత్యాగం చేశారని చెప్పేసి దేశం అంతా చెప్పుకునే చరిత్ర సృష్టిస్తాం తప్ప కాంట్రాక్ట్ లేబర్ ఎవరు కూడా ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తే లేదు. ఏదైతే యాజమాన్యం దిగి వచ్చి మీరు ఖచ్చితంగా మెయింటెనెన్స్ లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా మెయింటెనెన్స్ లో పనిచేయండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పే వరకు కూడా ఏ ఒక్క కార్మికుని తొలగించినా ఈ ఉద్యమం ఆగేది లేదని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈవేళ తీస్తున్నటువంటి కార్మికులను తీసివేస్తూ మరోవైపు ఎక్కడైతే ప్రైవేట్ కంపెనీస్ ఇతర రాష్ట్రాల నుండి ఇతర దేశాల నుండి వచ్చినటువంటి ప్రైవేట్ సెక్టార్స్ తీసుకొచ్చి కేవలం 300 రూపాయలకి 400 రూపాయలకి పనిచేసి చేపిస్తూ మీరు తీసేస్తారంటే కార్మిక వర్గం చూస్తూ ఊరుకోదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. ఇవాళ యాజమాన్యం చెప్పిన మాట్లాడినటువంటి కార్మికులందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, 2026 కల్లా ఇక్కడ ఉన్నటువంటి ఏజిఎంస్ డీజీఎంస్ 90% రిటైర్మెంట్ అవుతా ఉన్నారు. మిగతా వాళ్ళని వేరే డిపార్ట్మెంట్ పంపించేస్తారు. మీరు ఏదైతే మేనేజర్ కి అనుసంధానంగా వారు చెప్పే మాటల్లో మీరు ప్రయాణిస్తున్నారో ఆ మేనేజర్ వచ్చే టెండర్లో ఉండడు. అప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని తీసే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఈ వేళ తీసేయడం మన ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్ కాంట్రాక్ట్ చేతిలో కూడా లేదు. ఏదైతే సెంటర్ సిఎల్సి ఎవరు ప్రమేయం లేకుండా తీస్తుందో అందరూ కూడా బలిపశువులు అవుతా ఉన్నారు. ఈవేళ ఉద్యమానికి అడ్డంగా వెళ్ళి మేము స్టీల్ ప్లాంట్ లో ఉద్ధరిస్తామని చెప్పినటువంటి కార్మికులు 1500 మందిలో 1300 మంది వాళ్ళే ఉన్నారు. ఒకసారి గుర్తించండి. కాబట్టి మీరు ఏదైతే కార్మిక సంఘాలన్నీ పిలుపునిచ్చాయో ఉధృతంగా కాకుండా శాంతియుతంగా ఎండను కాని వానను కాని సైతం లెక్క చేయకుండా ఇక్కడే కూర్చొని సాధించి తీద్దామని కూడా చెప్తా ఉన్నాం. మనకి ఒకటే గుర్తుపెట్టుకోండి, మళ్ళీ లంచ్ అవర్ అయింది మేము భోజనానికి వెళ్తా ఉన్నది లేదు, బ్రేక్ఫాస్ట్ లేదు, లంచ్ లేదు, డిన్నర్ లేదు, అంతా కూడా ఇక్కడే. కాబట్టి మనం దీక్షలో కూర్చున్నాం కాబట్టి ఈ దీక్ష విరమించే వరకు కూడా ఎవరు కూడా మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా ఉద్యమం చేయాలి. అవసరం అనుకుంటే 3 పూట్ల భోజనం లేదు కాబట్టి కూర్చోండి, మనం బ్రతకడానికి కాస్త కోస్త ఉండాలి. అవసరం అనుకుంటే అక్కడ మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మంచినీళ్ళు తాగి ఇక్కడే కూర్చుందాం, ఇక్కడే ఈ యొక్క మన సంఘీభావం తెలియజేస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.